Allu Arjun విషయంపై మొదటిసారి స్పందించారట పవన్ కళ్యాణ్. మరి నిజంగానే మెగా వర్సెస్ అల్లు వార్ అనేది పెరుగుతూనే ఉంది. అసలు మెగా పక్కన అల్లు అని పెట్టాల్సిన అర్హత కూడా అల్లు అర్జున్ కి లేదు అంటూ మండిపడుతున్నారు. అలా చెప్పి ఊరికే అల్లు అర్జున్ ని హైప్ తీసుకురావడం తప్ప ఆయనకి అంత సీన్ లేదనేది పవన్ కళ్యాణ్ అభిమానుల మాట. ఆయన మెగా కుటుంబ సభ్యుడిగా చెప్పుకోనప్పుడు ఆయన గురించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. అలాంటిది ఆయన గురించి అసలు ఎవరైనా అల్లు అర్జున్ అంటే ఎవరు అంటే మెగాస్టార్ చిరంజీవి గారి అల్లుడని చెప్తారు కానీ ఆయన అల్లు అరవింద్ గారికి సంబంధించిన కొడుకనో అల్లు రామలింగ మనవడనో ఈ తరానికి చెప్పలేం కదా. మరి అలాంటప్పుడు మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులలో సంబంధించి ఆయన ఎలా ఇన్వాల్వ్ అవుతారు? నిజంగా తను చేసింది తప్పని తనకు అనిపించలేదా? అఫ్ కోర్స్ కుటుంబంలో చేరదీయడానికి తప్పు లేదు, కానీ ప్రతి విషయంలోనూ అలాగే ఎంతో డిప్రెసివ్ గా ఉంటే అంతకు మించి ఇంకేం చెప్పాలని చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్ గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి అల్లు అర్జున్ కి మధ్య విభేదాలని మరి తారాస్థాయిలో అయితే చెప్తున్నట్టుగా సమాచారం. అయితే ఈ విషయంలో మాత్రం అల్లు అర్జున్ కి మరి కాస్త టైం ఇవ్వాలని పవన్ కళ్యాణ్ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ వ్యక్తిగత అభిప్రాయం మేరకు అల్లు అర్జున్ తను సొంతంగా తీసుకున్న నిర్ణయానికి మనం కూడా విలువనివ్వాలని, అనవసరంగా ఆయన ఇండివిజువాలిటీని ఎవరూ భంగం చేసే అవకాశం లేదని, తన ఇష్ట ప్రకారం నడుచుకోవడానికి తనకు పూర్తి స్వేచ్ఛ హక్కులు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో ఎవరి ఇన్వాల్వ్మెంట్ కూడా అవసరం లేదని, ఏదైనా పరిష్కారం కావాలన్నా లేదంటే మరి ఇంకేదైనా కావాలంటే స్వయంగా అయితే మరి తనే వెళ్ళి కనుక్కుంటారని తెలుస్తోంది. అందుకే మరి అల్లు అర్జున్ గురించి ఆయన ఆలోచన చేస్తేనే నిజానిజాలు తెలుస్తాయని, ఒకవేళ తను మా కుటుంబంలో చేరడం తనకి ఇష్టం లేకపోతే తనని స్వేచ్ఛగా ఉంచడం మనకి మనం ఇచ్చేటువంటి గౌరవం అని, ఆయనతో పాటు మనం కూడా ఇలా మాట్లాడితే మనకు వాళ్లకు డిఫరెన్స్ ఏమీ ఉండదని అల్లు అర్జున్ పైన అసహనం వ్యక్తం చేశారట పవన్.